Chhatrapati Sambhaji Maharaj. Hi friends, ఎలా ఉన్నారు? ఇవాళ మనం మాట్లాడబావా సినిమా గురించి. ఈ సినిమాని రియల్ లొకేషన్స్లో షూట్ చేశారు. విక్కీ కౌశల్కి చాలా గాయాలు కూడా అయ్యాయి. ఈ సినిమా ఎలా తీశారు, ఎంత కష్టపడ్డారు, ఎలాంటి హార్డ్ వర్క్ పెట్టారు వరకు ఉండండి. కామెంట్స్లో తప్పక చెప్పండి. ఫ్రెండ్స్, సినిమా చూసిన వాళ్లకి ఈ ప్లేస్ గుర్తుండే ఉంటే మన ఛత్రపతి సంభాజీ మహారాజ్ ఎంట్రీ ఇచ్చారు. బుర్హాన్పూర్ మొఘల్స్ తమ సంపదని ఇక్కడ సంభాజీ మహారాజ్ అంటే విక్కీ కౌశల్ ఎంట్రీ ఇస్తే సినిమాకి నాద్రాలు జోడించినట్టే. సెట్ని రియల్గా తీశారు. వీడియోలో చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఎంట్రీ సీన్ బిహైండ్ this కూడా చూడొచ్చు. రియల్ సెట్ పై బ్లూమ్ వేసి షూట్ చేశారు. విక్కీ కౌశల్ రియల్ పై ఈ సీన్ని తీశాడు. ఆరు నెలలు గుర్రపు సవారీ నేర్చుకున్నాడు. ఓ ఫలితం చూడండి ఎంత బాగా కంట్రోల్ చేశాడో. ఈ సినిమాలో కొన్ని చోట్ల గుర్రాలు వాడమే. బిహైండ్ సీన్స్లో చూడండి నకిలీ గుర్రాన్ని ఎలా యూస్ చేశారో. ఈ నకిలీ గుర్రం వాడారు బాగా కనిపించాలని. దీన్ని తప్ప మిగతా అన్ని చోట్ల రియల్ గుర్రాలే ఉన్నాయి. మీకు గుర్తుందా? కి కౌశల్ సైన్యం ఎంట్రీ ఇచ్చి ఒక ట్రాపుడు స్లైడ్ చేస్తూ బయటపడే సీన్. దాన్ని కేబుల్ బిహైండ్ సీన్స్ లో చూడొచ్చు. తర్వాత ఒక భయంకరమైన ఫైటింగ్ సీక్వెన్స్ వస్తుంది. బిహైండ్ సీన్స్ రియల్ గా ఎలా తీశారు, విక్కీ కౌశల్ ఎంత డెడికేషన్తో ఉంది. డైరెక్టర్ ఈ సీన్ రియల్ గా కనిపించాలనుకున్నాడు. అందుకే రియల్ ఫైటింగ్ తో షూట్ చేశారు. సీన్లో ఒక పిల్లవాడు మధ్యలో వచ్చేస్తాడు. సంభాజీ మహారాజ్ అతన్ని కాపాడతాడు. ఆ సీన్ షూటింగ్ కూడా చూడండి. బిహైండ్ సీన్స్ లో గుర్రం పక్కన ఒక క్రూ మెంబర్ గుర్రాన్ని కంట్రోల్ చేస్తూ కనిపిస్తాడు. ఎడిటింగ్లో దాన్ని తీసేశారు. ఈ గుండెల్లో గుచ్చి చంపేస్తాడు. మొదట బహదూర్ ఖాన్ని చంపడానికి జంప్ చేసి విక్కీ కౌశల్కి కేబుల్స్ వేసి షూట్ చేశారు. బిహైండ్ సీన్స్ లో చూడొచ్చు. తర్వాత బహదూర్ సింగ్ చాలా తెలివిగా సంభాజీ మహారాజ్ని షేర్ కుండలో పడేస్తాడు. విక్కీ కౌశల్ షేర్తో ఫైట్ చేస్తాడు. సీన్లో షేర్నితో చూపించారు. ఈ యాక్షన్ సీక్వెన్స్ అన్నీ రియల్ వేసి విక్కీ కౌశల్ షూట్ చేసిన బిహైండ్ సీన్స్ చూడండి. తర్వాత బహదూర్ ఖాన్ని దారుణంగా చంపేసి కింద గద్దెలు పెట్టి షూట్ చేశారు. ఈ సీన్ ఒక సెట్లో తీశారు. చుట్టూ బ్లూ కనిపిస్తుంది. ఈ బిహైండ్ సీన్ చూసి ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. సంభాజీ మహారాజ్ అటాక్ తర్వాత ఔరంగజేబ్ కోపంతో సైన్యాన్ని తీసుకుని సంభాజీని చంపడానికి బయల్దేరత సైన్యాన్ని గుండులుగా విడగొట్టి వెతకమని చెప్తాడు. సైన్యం నది దగ్గర టెంట్ వేసి రెస్ట్ తీసుకుంటుంది. సంభాజీ సైన్యం వచ్చి దాడి చేస్తుంది. సీన్ని మహారాష్ట్రలోని ఒక చిన్న గ్రామంలో షూట్ రియల్ టెంట్ వేసి సంభాజీ సైన్యం నీళ్ల నుండి బచ్చే సీన్ని కేబుల్స్తో తీశారు. ఆ తర్వాత ఫైటింగ్ సీక్వెన్స్ కూడా రియల్ షూట్ చేశారు. బిహైండ్ సీన్స్ లో చూడొచ్చు. ఆ తర్వాత చెరకు తోటలో మొఘల్స్ ని చంపే సీన్ గుర్తుందా? సంభాజీ సైన్యం కాస్ట్యూమ్స్ వేసుకుని దాడి చేస్తుంది. ఈ సీన్ ని రియల్ లొకేషన్ లో షూట్ చేశారు. లో చాలా మందిని ఎలా తెచ్చారో చూడొచ్చు. ఫేవరెట్ సీన్ ఏదంటే సంభాజీ మహారాజ్ రాజ్యాభిషేకం. ఈ సీన్ కోసం మూవీ మేకర్స్ పది రోజులు పైన పనిచేశారు. షాకింగ్ విషయం ఏంటంటే ఇది రియల్ లొకేషన్ కాదు, సెట్ ని రియల్ గా మ్యాచ్ అయ్యేలా ఎవరికీ తెలీదు కదా. ఎంత పెద్ద క్రౌడ్ తెచ్చారో చూడు. ఈ సీన్ ఐకానిక్ ఎందుకంటే ఇక్కడ సంభాజీ కాదు, శివాజీ మహారాజ్ కనిపిస్తారు. ఈ సీన్ ఎలా అనిపించిందో. క్లైమాక్స్ సీన్ డేంజరస్ గా ఉంది. తో ఫ్యాన్స్ థియేటర్లో ఏడ్చేశారు. ఎమోషనల్ గా ఉంది.
కానీ డైరెక్టర్కి షూట్ చేయడం కష్టమైంది. రియల్ సెట్లో ఈ సీన్ తీశారు. రియల్ లొకేషన్లా కనిపిస్తుంది. నుండి సంభాజీ మహారాజ్ బయటకు వచ్చి మొఘల్స్ని దారుణంగా చంపే సీన్ గుర్తు. విక్కీ కౌశల్కి కేబుల్స్ వేసి షూట్ చేశారు. బిహైండ్ సీన్స్లో చూడొచ్చు. పెద్ద క్రౌడ్లో రియల్గా షూట్ చేశారు. ఫైట్ చేస్తూ కనిపిస్తారు. సంభాజీ సైన్యం, మొఘల్ సైన్యం రియల్గా యాక్ట్ చేశారు. ఇక్కడే విక్కీ కౌశల్ లిఫ్ట్ చేసే సీన్ రియల్గా తీస్తే చాలా డేంజరస్, ఎవరికైనా గాయమయ్యేది. షూటింగ్ ముందు విక్కీ ప్రాక్టీస్ చేసిన బిహైండ్ సీన్స్ ఈ చిన్న సీన్ కోసం ఎంత కష్టపడ్డాడో. సినిమాలో ఈ సీన్ చూస్తే భయంకరంగా ఉంది కదా. విక్కీ కౌశల్ సినిమా కోసం ప్రతి సీన్లో ఎంత కష్టపడ్డాడో తెలుసా? మొదట వెయిట్ పెంచాడు. రియల్ ఛత్రపతిలా కనిపించాడు. గుర్రపు సవారీ, కత్తిసాము నేర్చుకున్న. మీకు అతని యాక్టింగ్ ఎలా అనిపించిందో కామెంట్. బిహైండ్ సీన్స్ ని వదిలేసి మా హైప్ గురించి మాట్లాడదామా? హైప్ మహారాష్ట్రలో భారీగా ఉంది. ట్రైలర్ వచ్చాక అందరూ పిచ్చెక్కిపోయారు. తర్వాత చాలా మందికి అర్థం తెలిసింది. శివాజీ మహారాజ్ గురించి తెలుసు, కాని సంభాజీ గురించి తెలియని వాళ్లకి ఈ సినిమా తెలిసింది. నూట ముప్పై కోట్ల బడ్జెట్తో తీసిన మూడు వందల యాభై కోట్లు పైన కలెక్ట్ చేసింది. సంభాజీ మహారాజ్ స్టోరీ అందరికీ తెలియాలని మహారాష్ట్ర గవర్నమెంట్ ఈ సినిమాని టాక్స్ ఫ్రీ చేసింది. తర్వాత మధ్యప్రదేశ్, గోవాలో కూడా టాక్ అయింది. సినిమా చూసిన వాళ్లకి తెలుసు, సంభాజీ మహారాజ్తో చివర్లో చాలా దారుణంగా జరిగింది. ఈ సినిమాలో కాస్త తక్కువ చూపించారు. కళ్లు పొడిచారు, ఒళ్ళు తీశారు అని చూపించారు. ఈ నిజంలో ఆయన శరీరాన్ని ముక్కలుగా కోసి నదిలో పడేశారు. ఇలాంటివి సినిమాలో చూపించలేదు, చూపించలేరు కూడా. విక్కీ కౌశల్ డైరెక్టర్కి సెల్యూట్. ఎంత బాగా చెప్పారు. విక్కీ యాక్టింగ్ ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. సినిమా చూడండి, తప్పక చూడండి. ఇలాంటి సినిమాలు చాలా తక్కువ. బిహైండ్ సీన్స్ చూసి ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఇంకా సినిమాల గురించి చూడాలంటే రైట్ లెఫ్ట్లో వీడియోస్. Next video.